హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు rava pulihora ఎలా చేయాలో చూద్దామండి. ఇది బియ్యపు rava అండి. ఇది మనకి కిరాణా షాప్లో అయినా దొరికితే, లేకపోతే మనం ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు. బియ్యం రవ్వని ఇంట్లోనే తయారు చేసుకోవాలంటే బియ్యము కడిగి ఆరబెట్టుకోవాలండి. బాగా ఎండిపోయిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ చేసుకోవద్దండి, కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాత జల్లించుకోవాలి. చూడండి, ఇలా జల్లించిన తర్వాత పైన మిగిలిపోయింది rava అండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు బియ్యం రవ్వకి రెండు కప్పులు నీళ్ళండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని నీళ్లు మరగనివ్వాలండి. నీళ్లు మరిగిన తర్వాత rava వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని మూత పెట్టుకోవాలండి. దీనికి ఎక్కువ టైం పట్టదండి ఉడకటానికి, మూడు నాలుగు నిమిషాలు అంతే. నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు ఉడకనిచ్చిన తర్వాత తీసి ఆరబెట్టుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు కొంచెం ముద్దలాగానే అనిపిస్తుంది, ఆరిపోయిన తర్వాత పొడి పొడిగా అయిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుని ఆరబెట్టుకోవాలి. ఇది చింతపండు అండి, చింతపండు గుజ్జు. రవ్వ ఉప్మా మనం చింతపండుతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే నిమ్మకాయలతో అయినా చేసుకోవచ్చు అండి. ఎలా అయినా బాగానే ఉంటుంది. అయితే నేను చింతపండుతో చేస్తున్నా అండి. ఇది చింతపండు ముందే గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకున్నా. ఎక్కువ క్వాంటిటీలో చింతపండును ఉడకబెట్టి ఇలా గుజ్జు తీసుకుని బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి వంట చాలా ఈజీగా అయిపోతుందండి. పప్పుచారు చేయాలనుకోండి, చింతపండు నానబెట్టక్కర్లా, డైరెక్ట్ ఇది కలుపుకోవచ్చు. అలాగే pulihora చేయాలన్నా చాలా ఈజీగా అవుతుందండి వంట. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకుని వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు వేసుకోవాలండి. వీటిని కూడా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత రెండు స్పూన్ల చింతపండు గుజ్జు వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న rava వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఇంతే అండి rava pulihora. ఎప్పుడు రైస్తో చేసుకునే పులిహోరే కాకుండా ఇలా రవాతో కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.